Welcome to Palnadu Prajanadi. Doctor YS Rajasekhar Reddy 75వ జయంతి సందర్భంగా పుల్లల చెరువు మండల కేంద్రంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉడుమల శ్రీనివాసరెడ్డి.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అటువంటి ఆ యొక్క జ్ఞాపకాలను కూడా మనము నెమరు వేసుకుందాము. తదనంతరం ఈ అందరూ ఎవ్వరు కూడా వెళ్ళవద్దు, అందరికీ అల్పాహారం ఉంది, భుజించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు కేక్ కటింగ్.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి పుల్లల చెరువు మండలంలోని 19 పంచాయతీల నుంచి వచ్చేసిన గ్రామ సర్పంచులకు, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం, ఎందుకంటే చాలా మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన సందర్భాలు మనం చూశాం. కానీ ఒకే ఒక ముఖ్యమంత్రి దేశ రాజకీయాల్లో శాశ్వత ముద్ర వేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే సంగతి మనం అందరం ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఎవరైనా చేసిన సేవలు ఎవరు కూడా మరవరు. ఆయన చేసిన సేవలు దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఈ భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అలాగే అన్ని రాష్ట్రాల్లో ఆ పథకాలు అమలవుతున్నాయన్న సంగతి కూడా మనం ఒకసారి గమనించాలి. ఈరోజు 1978లో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైతే 2024 వరకు కూడా ఆయన గురించి చెప్పుకుంటున్నామంటే వాళ్ళ చరిత్ర ఒక్కసారి ఎలా ఉందో మనం చూసుకోవాలి. ఏదైనా ఒక మాట ఇస్తే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో నుంచి ఒక మాట బయటకు వస్తే ఆ మాట నెరవేర్చే దిశగా నెరవేరుస్తారనే ఒక నమ్మకం, ఒక భరోసా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉందన్న సంగతి కూడా మనం గమనించాలి. ఆ రోజు దిక్కుతోచిన స్థితిలో కాంగ్రెస్ పార్టీ అట్టడుగు స్థానాల్లో పడిపోయింటే కింద పడిపోయిన పార్టీని ఆ రోజు ఆయన చేసిన పాదయాత్ర ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఆయన 2004, 2009 ఒంటి చేత్తో ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి దేశంలోనే 2 సార్లు ప్రధానమంత్రులుగా నిలబెట్టిన సంగతి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని మనం ఒకసారి గమనించాలి. అలాగే ఆనాడు కూడా ఇలాగే కూటమిలు పెట్టారు ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి మీద. 2009లో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు ఏకమైపోయినాయి. ఆ రోజు కూడా ఆయన సోనియా గాంధీ గారు చెప్పినాడు, ఓడిపోయినా నాదే బాధ్యత, గెలిచినా నాదే బాధ్యత, నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వండి అని 2009లో మహాకూటమిని కూడా ఎదిరించి ఆయన ముఖ్యమంత్రిగా మళ్ళీ 2009లో చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన చనిపోయిన తర్వాత దివంగత ముఖ్యమంత్రి తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒకే ఒక మాట కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఇవన్నీ కూడా మనకు తెలిసినవి. మీ అందరికీ ప్రతి సంవత్సరం ప్రతి మీటింగ్ లో మనం చెప్పుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు తనయుడు ఇచ్చిన మాట కోసం ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, జైలు పాలు కావటం, బహుశా 9 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఉన్న దాఖలాలు లేవు. ఆయన జైలు జీవితం కొన్నాళ్ళు, ప్రజల్లో కొన్నాళ్ళు గడపడం జరిగిందనే సంగతి మనం ఒకసారి గమనించాలి. అలాగే మళ్ళీ ఆయన పాదయాత్ర చేయటం, ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి కావటం, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన పాలన అందించడం జరిగిందనే సంగతి ఒక్కసారి మనం అందరూ గమనించాలి. ఈ రోజు చూస్తా ఉన్నాం మనం, అనివార్య కారణాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో 2014లో ఏదైతే తప్పుడు హామీలు, అవిగాని హామీలు ఇచ్చి ఈ రాష్ట్రానికి 2014లో ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం ఆ రోజు చూసాం. 620 హామీలు ఇచ్చారు ఆయన. 620 హామీలలో ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా 2019లో ఆయన ఘోరంగా 23 సీట్లతో 23 సీట్లకు పరిమితమైతే ఓడిపోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 2024లో మహాకూటమి కట్టింది. 2014లో మహాకూటమి కట్టిన సంగతి మన అందరికీ తెలిసిందే. 2019లో వాళ్ళందరూ విడిపోవడం జరిగింది, వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలలో BJP, Janasena, Telugu Desam party, CPI, CPM అన్ని పార్టీలు ఏకమైపోయినాయి. ఇంకొక కులం కూడా, ఉద్యోగస్తుల కులం కూడా వాళ్ళలో చేరిపోయింది. అందరూ చేర్చుకున్నారు. చేర్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2024లో వాళ్ళకొచ్చిన ఓట్లకి, మనకొచ్చిన ఓట్లకి, వాళ్ళకొచ్చిన మెజార్టీకి, మనకొచ్చిన మెజార్టీలకు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో అనేక అనుమానాలు కూడా కలిగాయి. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, ప్రజలు మాకు ప్రతిపక్షంలో కూర్చోండి చెప్పారు. ప్రజలు వాళ్ళని ఆశీర్వదించారు. వాళ్ళకు మంచి పాలన చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంది. కానీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్నాం, మహానాయకులు రామారావు గారిని కూడా మనం అందరం అభిమానిస్తాం. రామారావు గారు కూడా టీడీపీ ముఖ్యమంత్రిగా చేసినారు. ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేశారు. ప్రజలకు వాళ్ళంతా పాలన అందించారు. కానీ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పగలబెడతా ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎక్కడికక్కడ పెట్రోల్ వేసి నిప్పంటిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళందరినీ కూడా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇల్లు కూలిస్తా ఉన్నారు, స్థలాలు, బిల్డింగులు జేసీబీలు పెట్టి కొడతా ఉన్నారు. చిన్న చిన్న పోస్టులు మరీ దారుణమైన పరిస్థితి ఏంటంటే, మనమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఈ పుల్లలచెరువు మండలంలోనే ఏ ఒక్కరిని కూడా మనం ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. మండలాఫీసులు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో కానీ మరీ దారుణమైన పరిస్థితి. స్కూళ్ళల్లో పేదవాళ్ళు, వితంతువులు, భర్త లేని వాళ్ళు, వికలాంగులు, అన్నం వండి పెట్టే దగ్గర నుంచి ఆశా వర్కర్ల దగ్గర నుంచి అన్ని పోస్టులు తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సర్పంచుల దగ్గర గ్రామాలలో కార్మికులు, గ్రామంలో శుద్ధి చేసే కార్మికులు సైతం వాళ్ళకే వాళ్ళే మారుస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇదే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఉండవనే సంగతి మీరు ఒక్కసారి గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా మేము ఇబ్బంది పెట్టింది లేదు. టీడీపీ వాళ్ళని సైతం కూడా మేము పనిచేసుకునే వాళ్ళందరినీ కూడా మేము వదిలేశాం. కానీ ఈ రోజు కక్షపూరిత కారణంగా ఎవరైతే ఓటు వేయలేని వాళ్ళని పల్నాడు ప్రాంతంలో చూస్తా ఉన్నారు, నాయకులను జైలు పంపిస్తా ఉన్నారు, కొంతమందిని చంపుతా ఉన్నారు, అనేక విధాల భయభ్రాంతులు చేస్తా.